దేవుని స్వరం నేను గుర్తుపట్టాలంటే నేను కాన్షియస్ అంటే ఇష్టపూరితంగా వినటానికి ఇష్టపడాలి. ఇష్టపూరితంగా అంటే ఏదో అయోమయంగా ఉంటే దేవుడు నాతో మాట్లాడు, చెప్పు ప్రభా చెప్పు, నేను వింటా చెప్పు అంటే దేవుడు వింటాడు, చెప్తాడు. ఇప్పుడు మీరు మీటింగ్కి వచ్చారు, మీరు పదిసార్లు చర్చికి వచ్చారనుకోండి, పదిసార్లు పది వర్తమానాలు విన్నారు. పది వర్తమానాలు ఒకేలాగా వింటారా? వినరు. కొన్ని వర్తమానాలు అసలు విన్నే వినరు. కొన్ని వర్తమానాలు తలకాయ నొప్పి వస్తాయి మీకు. కొన్ని వర్తమానాలు వాళ్ళు ఎందుకు చెప్తున్నారో మనకు అర్థం కాదు. కొన్ని వర్తమానాలు బాగా అనిపిస్తాయి. అయితే వర్తమానాలు ఎలా కనిపించినా చెప్పేవాడిది కాదు సమస్య, మందే మందే సమస్య. మనం వినగలిగే చెవులతో వెళ్తే దేవుడు మనతో ఎవరి ద్వారా అయినా మాట్లాడతాడు, వినాలి. దానికే బైబిల్లో ఏమన్నటుందంటే, సమూయేలు ప్రభా నీ దాసుడు ఆలకిస్తున్నాడు చెప్పు, అప్పుడు దేవుడు చెప్తాడు. అప్పుడు దాకా చెప్పడు. దేవుడు ఎప్పుడు చెప్తాడంటే when we are willing to listen, వినటానికి ఇష్టపడితే, చెవులు నిక్కబొడుచుకుంటే చెప్పు ప్రభా. దీన్నే కాన్షియస్, ఇష్టపూరితంగా మెలకువగా ఉండి వినటానికి ఇష్టపడితే అప్పుడు ఆయన మనతో మాట్లాడటానికి ఇష్టపడతాడు.